ఎమ్మెల్సీ రవీందర్ రావు ఒక వారం రోజుల క్రితం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అమెరికా పర్యటన ఉన్న సందర్భంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ కళ్ళు తాగిన కోతిలా వ్యవహరించడం జరిగింది నీ దగ్గరున్న ఉపాధ్యాయులకు మర్యాద నీ దగ్గరున్న అధ్య ప్రిన్సిపాల్లకు మర్యాదేవు నీ నీ దగ్గర చదువుకునే విద్యార్థులకు మర్యాదేవు మర్యాదపూర్వకంగా ఎన్నడూ కూడా నీ స్టాఫ్ దగ్గర కూడా నువ్వు మాట్లాడలేని ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి ఏదో కులబంధంతో కూడుకున్న దురదృష్టవశాత్తు నేను నమ్మే మోసపోయో నీకు ఆ పదవి తగలబెట్టినందుకు ఆ పార్టీని అదేవిధంగా నిన్ను నమ్ముకున్న నీ నాయకులను కూడా మొత్తం కూడా పాతరబెట్టే ప్రయత్నం చేసినా చెప్తున్నాను ఉద్యమకారుడు ఉద్యోగం రెండు వేల ఏడులో టీడీపీ నుంచి నిన్ను బహిష్కరించే పరిస్థితుల్లో గత్యంతరం లేని పరిస్థితుల్లో నువ్వు తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీ ఆరో ఆరోజు చేరడం జరిగింది ఇది అందరికీ తెలుసు తెలిసిన విషయమే వచ్చిన తర్వాత నీ డబ్బు మదహంకారంతో ఎంతోమందిని కూడా ఉద్యమకారులను కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినావు ఒకటి అడుగుతున్న సందర్భంగా నేను ఫస్ట్ నిన్ను నమ్ముకున్న నీ ఎమ్మడి తిరిగి నీ కార్యకర్తలకు ఏపాటి న్యాయం చేసిన చూపించాలి సొంత అన్నదమ్ముల్ని మోసం చేసిన చరిత్ర అనేది సొంత పార్ట్నర్లే మోసం చేసిన చరిత్ర అనేది కాడ పోజు పెట్టుకొని ఒక కులం కాడ అడ్డం పెట్టుకున్న తప్ప నువ్వు దేంట్లో కూడా అగ్రగణుడు కాదని చెప్తున్నాను ఇవాళ సేవంత్ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఈ దేశం కోసం ఈ ప్రజల కోసం ఇందిరాగాంధీ బలిదానాలే బలిదానం అయింది అదేవిధంగా ఈ తమిళ ఈలం టైగర్స్ చేతిలో ఈ దేశం కోసం బలిదానం అయింది రాజీవ్ గాంధీ కాదా ఒక ప్రధానమంత్రి చేసిన రాజీవ్ గాంధీ తన విగ్రహాన్ని సచివాలయంలో పెట్టడం తప్పేంటి మేమేమన్నా తెలంగాణ తల్లి బొమ్మ పెట్టొద్దని చెప్పి మీ అన్నమా ఈ దేశం కోసం బలిదానం కుటుంబం గాంధీ కుటుంబం ఆ కుటుంబంలో ఒక వ్యక్తి విగ్రహాన్ని అది మాజీ ప్రధానమంత్రి ఈ దేశంలో అనేక సాంకేతిక విప్లవాలను తీసుకొచ్చి సాంకేతిక విజ్ఞానాన్ని తీసుకొచ్చి ఈ దేశం కోసం ఆహర్ నిశలు పనిచేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ ఓ మాజీ ప్రధానమంత్రి బొమ్మ పెడితే నువ్వు గగ్గోలు పెడుతూ చెప్పుతో కొడతాం నోటికి రాని భాష మాట్లాడుతున్నాం మాకు చెప్పులున్నాయి మా కార్యకర్తలకు చెప్పులు ఉన్నాయి మా మహిళా నాయకులకు చెప్పులు ఉన్నాయి నువ్వు బిడ్డ మేము కనుక తెలుసుకుంటే మహోబాలో కానీ ఏ ఊర్లో కానీ తిరగలేని పరిస్థితి ఖచ్చితంగా ఏర్పడతాయి నువ్వు హైదరాబాద్లో తిరగలేవు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దొరుకుతుంది తెలంగాణ ఉద్యమకారులను మోసం చేసింది నువ్వు తెలంగాణ విద్యా ఉద్యమకారులను మోసం చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమకారుల శవాల మీద పేలాలి రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో నువ్వు చేసిందో నువ్వు చెప్పాలి ఇవాళ ఖచ్చితంగా అడుగుతారు నిన్ను నీ నిన్ను అడుగుతారు నీ టిఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులన్నీ అడుగుతారు ఇవాళ మొత్తం కూడా నువ్వు వెలిసిపోయే పరిస్థితి వచ్చింది కేసీఆర్ మెప్పు కోసం కేటీఆర్ మెప్పు కోసం హరీష్ రావు మెప్పు కోసం నువ్వు ఇవాళ తాపత్రయం పడుతూ ఇవాళ రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడే స్థాయి అనేది ఒక సీఎం ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడే భాష ఎక్కడిది నువ్వు నేర్పిన విద్యే కదా నిరదాక్ష నువ్వు నేర్పిన విద్యే నీ కేసీఆర్ నేర్పిన విద్యే నీ కేటీఆర్ నేర్పిన మాటలే ఆ తెలంగాణ ప్రజల మాటలకు తెలంగాణ భాష అని చెప్పిన ఆ తెలంగాణ భాష మీ భాష మీకు ఇవాళ రేవంత్ రెడ్డి ఒప్ప చెప్తున్నాడు అది అర్థం చేసుకోండి ఫస్ట్ మొత్తం కూడా రేవంత్ రెడ్డి విజ్ఞుడే చదువుకున్నవాడే సంస్కారవంతుడే కాబట్టి ఇవాళ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చి తను సీఎం కాగలిగిండు కానీ ఇవాళ మీరు చేసేది ఏంది ఇవాళ తెలంగాణ మొత్తం కూడా పది సంవత్సరాల కాలంలో బొగ్గనాల బోర్డు తయారు చేసిన మొత్తం కూడా కాళేసిన ప్రాజెక్టు మొత్తం కూడా తీసుకుపోయి లక్ష కోట్లు తగల ఇవాళ కాలు కాలుస్తున్న ప్రాజెక్టు ఏమైందో మీ అందరికీ తెలుసు ఇవాళ ఉద్యమకారులను మొత్తం కూడా ఇంటికో ఏమన్నాడు ఉద్యమకారులకు మొత్తం కూడా ఇంటికో ఉద్యోగం ఇస్తాను చెప్పిండు ఉద్యమకాలు పింఛన్ ఇస్తా అని చెప్పిండు రకరకాల మోసపూరిత మాటలు చెప్పిండు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కాగానే ఉద్యమకారులను మొత్తం కూడా పక్కన నెట్టేసి మొత్తం కూడా కాంట్రాక్టర్లని బ్రోకర్లని మెగా క్రిస్టర్లని వాళ్ళని తీసుకొచ్చిన మొత్తం కూడా ఇలా తెలంగాణ భూమి మీద కూర్చోబెట్టావు ఎన్ని లక్షల ఎకరాలు మాయమైపోయింది ధరణి పేరు మీద భూప్రక్షాపై నిన్న లక్షలకెలా భూమి మాయమైపోయింది ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం కూడా శీతాపత్రం విడుదల చేస్తుంది ఈ బతుకుల మొత్తం కూడా రేవంత్ రెడ్డి బయట పెడుతున్నాడు కాబట్టి బిడ్డ నువ్వు ఆక్రమించుకున్న భూములు బయటకు వెళ్ళాలి అదే విధంగా మైనార్టీ బీడీ కాలేజీ మీద అక్రమ సంపాదన చేసిన తర్వాత మార్గదర్శన బీడి బీడీకలు ఎట్లా మార్చుకున్నావు అది మొత్తం బయటకు రావాలి కాలేజీ పిల్లల పేరు మీద స్కూల్ పేరు మీద కాలేజీల పేరు మీద ఎలాంటి మీరు మొత్తం స్కాలర్షిప్ పట్టుకొచ్చు సూర్యపేట కాంచి మౌలు పెడితే మాను కూడా చేసిన దందాలు మొత్తం కూడా ఖచ్చితంగా బయటకు వచ్చాయని చెప్తున్నాం ఇవన్నీ మొత్తం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాం నీ భాగవతాలు మొత్తం తీసుకుపోతాం ఇవాళ రెండు ఏమంటుండే ఇవాళ ఎక్కడైనా కూర్చుంటే ప్రగల్పాలు పలుకుతున్నాడు నేను చేయబట్టే మురళీ గెలిచి నువ్వు తెలిపినావా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం ఉంది ఆయన గెలుపు కింద మా కాంగ్రెస్ పార్టీ నాయకుల కష్టం ఉంది మా వాళ్ళ త్యాగం ఉంది మా కాంగ్రెస్ పార్టీ ఇల్లు ఇల్లు మొత్తం కూడా కాంగ్రెస్ జెండా మోగితే పది సంవత్సరాల నుంచి మీరు పెట్టిన ఇబ్బందులు మొత్తం కూడా తట్టుకొని